దేవుడు అంతటా ఉన్నాడు ప్రియులారా. అంతటా ఆత్మరూపిగానే మన మధ్య ఉన్నాడు ప్రియులారా. అక్కడని ఇక్కడని ఎక్కడని కాదు ప్రియులారా, ఆత్మరూపి అయి అంతటా ఉన్నారు. దేవుడు లేని చోటు ఎక్కడా లేదు ప్రియులారా. దేవుడు అంతటా ఉండి మన పరిపాలిస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకని యేసు ప్రభు వారు చెప్పారు కదా, నేను వెళ్ళుట మీకు మంచిది, నేను వెళ్ళనిదే పరిశుద్ధాత్మ దేవుడైన ఆదరణకర్త మీ దగ్గరకు రావటానికి కష్టంగా ఉంటుంది, నేను వెళ్ళి పరిశుద్ధాత్మ దేవుణ్ణి నేను పంపిస్తాను దేవుడు సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. ఎంత చక్కగా చెప్పారో దేవుడు. దేవుడు అంతటా ఉన్నారు, అక్కడ ఇక్కడ ఎక్కడా కాదు. ఆత్మ అయి ఉన్నాడు ప్రతి చోట కూడా. ఆహ్వానించుకుంటే ప్రతి ఇంట్లో ఉంటాడు ప్రియులారా. ఆహ్వానించుకుంటే ప్రతి మనిషిలో ఉంటాడు ప్రియులారా. ఆహ్వానించుకుంటే ప్రతి చోట ఉంటాడు ప్రియులారా. మనం ఆహ్వానించుకోవాలి ప్రియులారా. దేవుణ్ణి మనం ఆహ్వానించుకుంటే ప్రతి చోట ఉండి ఆయన మీ సమస్యలు తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం.